हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు రెండు గేదెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. సో మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, ఆవులు గేదెలు అయితే ఎన్నో అయితే ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయనేది నీట్గా రాసి పంపించండి. మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో ఈ వీడియోలో ఇప్పుడు దాకా మీరు చూసే గేదె ఏదైతే ఉందో అది రెండో ఈతలో ఉందండి. ఈనేసి మనకు వారం రోజులు అవుతుందని చెప్పినారు. ఎనిమిది లీటర్లుగా పాలు అనేది రోజువారీగా ఇస్తుందండి. పేయి దూడ ఉంది దీనికి. సో రెండు గేదెల్లో మొదటి గేదె ఇది, రెండో ఈతది, ఈని వారం రోజులు అవుతుంది. ఎనిమిది లీటర్ల పాలు అనేది ఇస్తూ ఉంది. ఆడదూడ ఉంది. ఇకపోతే ఇక్కడ కనిపించే ఈ గేదె వచ్చేసి మూడో ఈతలో ఉందండి. ఈనేసి ఇది కూడా శనివారం రోజు ఈనిందనేసి చెప్తా ఉన్నారు. ఎనిమిది లీటర్లుగా ఇది కూడా రోజువారీగా పాలు అనేది ఇస్తూ ఉంది. సో దీని ధర వచ్చేసి డెబ్బై రెండు వేలుగా చెప్పినారు. బేరం చేసుకునే అవకాశం ఉంది. సో మొదట చూసిన గేదె ఏదైతే ఉందో అది కూడా ఎనభై రెండు వేలు చెప్పినారు. దానికి కూడా బేరం అనేది చేసుకునే అవకాశం ఉందండి. ఇప్పుడు కనిపించే గేదె శనివారం రోజు ఈనింది. రోజువారీగా పాలు వచ్చేటప్పటికి ఎనిమిది లీటర్లుగా అవుతా ఉన్నాయి. డెబ్బై రెండు వేలు బేరం అనేది చెప్పినారు. మొదట చూసింది కూడా ఎనిమిది లీటర్లు పాలు అవుతుంది. రెండో ఈతలో ఉంది. ఎనభై రెండు వేలుగా బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది అడ్రస్ ఖమ్మం టౌన్ నుంచి ఉన్నాయండి. తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం టౌన్ నుంచి ఉన్నాయి. కాల్ చేయవచ్చు.